ఇక్కడ ఇంకా వరద కాస్త తగ్గుముఖం పట్టిన తర్వాత ఈరోజు ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో అందరికీ కూడా ప్రభుత్వ సాయం అందజేయడం జరుగుతుంది. అలాగే ఎంత పర్సంటేజ్ సుమారు ఇక్కడ ఒక 10%, 7.5 నుంచి 10% మధ్యన నారుమళ్ళు కూడా దెబ్బతిన్నాయి. దానికి షార్టర్ డ్యూరేషన్ విత్తనాలను కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంటు సప్లై చేయటం స్టార్ట్ అవుతుంది. ఏ 30 రోజుల సమయాన్ని పోగొట్టుకున్నారో ఆ 30 రోజులు కవర్ అయ్యేలాగా ఆ షార్ట్ డ్యూరేషన్ విత్తనాలతో దాన్ని కూడా రికవర్ చేయటం జరుగుతుంది. ఇకపోతే ప్రతి ఆగస్టులోనూ ఇక్కడ చాలా చోట్ల గండి పడుతుందని చెప్పారు. దానికి ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడి త్వరగా ఒక 15-20 రోజుల్లో ఎక్కడెక్కడ బండ్ వీక్గా ఉంది, ఇంకేదన్నా గేట్లు రిపేర్లు లాంటివి ఏమన్నా అవసరం ఉందా, ఈ నష్టాన్ని ప్రతి ఆగస్టులో వచ్చే వీక్గా ఉన్న దగ్గర గండి పడిపోయి వచ్చే ఈ నష్టాన్ని అరికట్టడానికి అవకాశం ఉందా అనేది ఒక నెల రోజుల్లో పరిశీలించి దానికి కూడా ఎటువంటి నష్ట నివారణ చర్యలు చేయాలి. వచ్చిన తర్వాత బాధపడతాం కన్నా రాకముందు నివారణకు మార్గాలు ఉంటే ఆ మార్గాలన్నీ కూడా త్వరితగతిన కంప్లీట్ చేసే దిశగా మళ్ళీ ఇక్కడ ఇటువంటి నష్టం ఎప్పుడూ జరగకుండా ఉండాలి అంటే ఎటువంటి ప్రణాళిక ఉండాలి అనే దాని మీద ఆలోచించి కలెక్టర్ గారితో కూడా మాట్లాడి సంబంధిత మంత్రితో కూడా మాట్లాడి నిర్ణయం తీసుకుంటాం.